Hi viewers, welcome to Telugu Wallet. రీసెంట్గా Vijay Deverakonda హీరోగా వస్తున్న సినిమా ఏంటి అంటే kingdom. అయితే ఈ సినిమాకి సంబంధించి యుఎస్ అడ్వాన్స్ టికెట్ బుకింగ్లో అయితే జోరు చూపిస్తోంది గట్టిగా. ఇక సినిమా రిలీజ్కి 2 వారాల ముందుగానే యుఎస్లో 64 లొకేషన్స్లో 135 షోస్కి భారీగా అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ అయితే అవుతున్నాయట. ఇప్పటిదాకా kingdom మూవీకి 15K tickets అయితే సేల్ అయిపోయాయట. సినిమా ట్రైలర్ రిలీజ్ కూడా చేయకముందే, ఏ ఈవెంట్స్, ఇంటర్వ్యూస్, అసలు ప్రమోషన్స్ అనేవి మొదలు పెట్టకముందే kingdom సినిమాకి టికెట్స్ అయితే భారీగా సేల్ అయిపోతున్నాయి. ఇక ఈ అడ్వాన్స్ బుకింగ్స్ జరగడం అనేది సినిమా మీద ఉన్న క్రేజ్ ఏంటి అనేది చూపించేస్తుంది. Kingdom టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఈ మూవీ మీద అంచనాలు పెరుగుతూనే వస్తున్నాయి. Kingdom చిత్రాన్ని శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ అయితే ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్ పై నాగవంశి, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇక talented director Gautam Tinnanuri spy action thriller మూవీగా రూపొందిస్తున్నారు ఈ సినిమాని. ఇక Bhagyashri Borse హీరోయిన్ గా నటిస్తుంది. ఈ అమ్ముడు కూడా ఈ మధ్య అవకాశాలు గట్టిగానే రాబట్టుకుంటుంది. అనిరుద్ సంగీతాన్ని అందిస్తున్నాడు ఈ సినిమాకి. ఇక Kingdom సినిమా అయితే ఈ నెల 31న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా థియేట్రికల్ రిలీజ్ కి అయితే రెడీ అయిపోయింది. అండ్ Kingdom సినిమాకి సంబంధించి ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉందనుకుంటున్నారు? కామెంట్ చేయండి.